ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. అందరి క్షేమాన్ని భావిస్తున్నామండి. ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, లోకం నుంచి ప్రత్యేకించబడ్డాం, పాపం నుంచి ప్రత్యేకించబడ్డాం. పాప సంబంధమైనవి, లోక సంబంధమైనవి, విగ్రహ సంబంధమైనవి దూరంగా ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభులోకి వచ్చాం కాబట్టి. ఒకప్పుడు అందరు లోకస్తులే, లోకాన్ని ప్రేమించాం, పాపాన్ని ప్రేమించాం. ఇవన్నీ మనకు తెలియకుండా ఎన్నెన్నో చేస్తాం. కానీ ఇప్పుడు అలా చేయడానికి వీల్లేదండి. ఎందుకంటే లోకం నుంచి మనం ప్రత్యేకించబడి ఉన్నాం కాబట్టి లోకానికి దూరంగా ఉండాలి. లోకంలో బ్రతకాలి కానీ లోకం మనల్ని అంటుకోకూడదండి. ఈ విషయాన్ని మీరు గమనిస్తున్నారా? ఈ ఉదయకాల సమయంలో భక్తుడే యోహాను ఏమండి, మొదటి పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనంలో ఓ చక్కని మాట రాస్తాడు, మీకు తెలియజేస్తామండి. జాగ్రత్త వినండి ఈ మాటలు.
ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
ఎవడైనను లోకమును ప్రేమించేలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమునై తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. అర్థమైందా? యోహాను పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనములో ఇవి చదవండి. ఏ సాతానుడి ప్రేమ, ఇప్పుడు దాకా సాతానులో ఉన్నాం, లోకంలో ఉన్నాం, పాప సంబంధమైనవి, లోక సంబంధమైనవి, దేవుని కోపం పుట్టించే ప్రేమలో మనం ఉండేవాళ్ళు. కానీ విడుదల పొందాం. యేసుని గుండె నిండా పెట్టుకున్నాం, ప్రభుని అంగీకరించాం, ప్రభుని తెలుసుకున్నాం, ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నాం. కాబట్టి లోకం ఉండడానికి ఏం లేదండి. లోకం అలంకరణ లాంటివి, లోక సంబంధమైన మాటలు, ఇలాంటివన్నీ కూడా మనకు ఉండడానికి వీల్లేదు. లోకం ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మ, ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావని దేవుడు చెప్తున్నాడు. కానీ దాన్ని ప్రేమిస్తున్నాం, లోకాన్ని, యేసయ్యను పక్కన పెట్టేస్తున్నాం. ఎలా ఉన్నావు దైవ బిడ్డ? ఎట్లా ఉన్నావు? దైవాన్ని ప్రేమించగలుగుతున్నావా? లోకాన్ని ప్రేమించగలుగుతున్నావా? లోకానికి ఆకర్షిస్తున్నావా? దేవుని ఆకర్షిస్తున్నావా? ఎవరితో నీ ప్రయాణం? ఆలోచించు. ఈ భయంకరమైన లోకంలో ఎక్కడ చూసిన పాపమే, ఎక్కడ చూసిన దోషమే, ఎక్కడ చూసిన మలినమే. అవి అంటకుండా కాపాడుకో, ముట్టకుండా కాపాడుకో, పరిశుద్ధంగా జీవించు, పవిత్రంగా జీవించు, యథార్థం జీవించు. నువ్వు ఆఫీసులో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఎక్కడే స్థలములో ఉన్నా దేవునికి మహిమపరచ నేర్చుకో. ఇదిగో ఈయన దేవుని బిడ్డ, ఈమె దేవుని బిడ్డ, ఈవిడ తప్పు చేయదు, ఇతను తప్పు చేయడు అని నేను చూసి లోకం భయపడేట్లుగా మీరు బతకాలి. అది ప్రభు చెప్తున్నాడు. అందుకని ఈ లోకంలో ఉన్నదంతా కూడాను ఒక భయంకరమైన లోక వలయములు పడిపోతూ ఉన్నాం.
కాబట్టి దేవుని నమ్ముకున్నాం, దేవునిలో ఉండు, దేవునిలో నిలబడు, దేవుని కొరకు జీవించు, ఆయనకి ప్రేమించు. అసలు దేవుని ప్రేమించగలుగుతున్నావా? దేవుని ప్రేమించగలిగితే ఈ లోక ప్రేమ మనలో ఉండదండి. ఆయన ప్రేమించు, ఆయన భుజించు, ఆయన ఆరాధించు, ఆయన కొనివాడు. అలాంటి కృప దేవునికి తోడై ఉంటాడు. అలా చేయగలిగితే నిత్యం ప్రభువును చూడగలుగుతాం, పొందగలుగుతాం, ఆనందింపగలుగుతున్నాం, సంతోషించగలుగుతున్నాం. కాబట్టి లోకం నుంచి ప్రభాను ప్రత్యేక పరిచయం కాబట్టి నిన్ను మాత్రమే నేను ప్రేమిస్తాను, హత్తుకుంటానని ప్రభు కొరకు జీవించగలిగితే నీ కుటుంబం, నీవు చాలా బాగుంటావు. యవనస్తులైతే యవన జీవితం బాగుంటది. యవనస్తులు యేసు ప్రభుని హృదయం నిండా చేర్చుకోండి. దేవుడు మీ జీవితాన్ని కడతాడు, మీ బ్రతుకులు కడతాడు. అర్థమైందండి? మీరెంతో బాగుంటారు, ఎంతో సంతోషంగా ఉంటారు. కాబట్టి ఉదయకాలంలో ఇదిగో ఆ 15, 16 వచనం మీరు చదివి మరోసారి అర్థం చేసుకుని ఈ మాటలు విని మిమ్మల్ని మీరే దేవుని సమర్పించుకొని తీర్మానం చేసుకుని ప్రభువును బ్రతకండి. అలాంటి కృప దేవుడు మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. దేవానికి వందనాలు. ఎత్తబడిన వాక్యం నీరు కట్టండి, ఫలింపచేయండి. అందరి హృదయాలు పనిచేయడం ప్రారంభించడం సాయం చేయండి. ప్రభా, ఇంతవరకు లోకాన్ని ప్రేమించారు, కానీ ఇప్పుడు నిన్ను ప్రేమించే మనసు వారికి దయచేయి. లోకంలో దాని శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మమై ఉన్నది నాయన, వాటికి దూరం చేయండి. ప్రభానికి వందనాలు. నిన్ను హత్తుకునే మనసు, ప్రేమించే మనసు నీ బిడ్డలకు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.